రానున్న ఎన్నికలు బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించాలని ముస్లిం ఐక్యవేదిక ఉపాధ్యక్షులు బాజీ, ప్రధాన కార్యదర్శి కలాం డిమాండ్ చేశారు. ఇదే అంశంపై సోమవారం స్పందన కార్యక్రమంలో కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డికి వారు వినతి పత్రాన్ని సమర్పించారు. అలీం, అన్సార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు AndhraPradesh ఆధ్వర్యంలోని ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ముస్లిం ఐక్యవేదిక ద్వారాగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం ఐక్యవేదిక AndhraPradesh ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈవీఎంలు ఒక అపోహకు గురవుతున్నటువంటి ప్రజలను ఒక దిశానిర్దేశం చేయాల్సినటువంటి అధికారులు కూడా మీనమేషాలు లెక్కేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మేము ముస్లిం ఐక్యవేదిక ద్వారాగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముస్లిం ఐక్యవేదిక ద్వారాగా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు అనేటువంటి నినాదంతో మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.